ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా మన దగ్గర అవైలబుల్ ఉంది. కంప్లీట్గా రెడ్ అండ్ బ్రౌన్ కలర్లో మిక్స్డ్ ఉంది. ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు. డెలివరీ అవ్వడానికి అయితే టైం ఉన్నది, దాదాపు ఒక 1 వీక్ వరకు టైం ఉంటుంది. ఇది డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకి 8 లీటర్ల పైన అయితే ఈజీగా వెళ్ళగలుగుతాయి. ఆవు అంత సైజులో ఉంది. ఈసారి డెలివరీ అయితే కనుక మేబీ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు మనకు మంచిగా తినడం తాగడం కూడా బాగుంది. మనకు వాతావరణం తట్టుకొని బయట తిరిగి మేసే రకమే ఆవు కూడా. ఆవు కూడా మంచి సైజులో ఉంది. మనకు 1 వీక్ వరకు ఆవు కంప్లీట్గా తయారవుతుంది, డెలివరీ కూడా అవుతుంది. మంచి క్వాలిటీ ఆవు, మనకు పాలు అయితే మంచిగా వెళ్ళొచ్చు. ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ అవ్వలేదు. ఇది కూడా డెలివరీ అవ్వడానికి రెడీగా ఉంది. పొద్దు కూడా మనకు ఈ 4-5 రోజుల లోపల పొదుగు ఇంకా అంత వదులుతుంది. మనకు డెలివరీ అయితే కనుక దాదాపు పూటకి మనకు ఆవు 8 లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఆవు అంత సైజులో ఉంది, మంచి హెవీ సైజులో ఉంది. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పొద్దు కూడా మనకి ఇంకా 4-5 రోజుల్లో బాగా వస్తుంది. ఇంకా ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఆవు మనకు మంచిగా బయట తిరిగి మేసే రకమే, మనకు పొలాలలో బయట తిరిగి మేసే రకమే, పాలిస్తుంది. మంచి క్వాలిటీ ఆవు కాబట్టి చూడండి. ఆవు వచ్చేసి ప్రజెంట్గా నాలుగు పండ్లతో ఉంది, తరపు HF quality. ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ అవ్వలేదు ఇంకా. డెలివరీ అవ్వడానికి దాదాపు ఒక వారం వారం లోపలే ఉంటుంది. డెలివరీ అయితే కనుక దాదాపు మనకు పూటకు 8 లీటర్ల వరకు అయితే వెళ్ళొచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఇది మనకు వాతావరణం తట్టుకొని మంచిగా మనకు బయట తిరిగి మేసే రకమే. అన్ని రకాలుగా ఎండకు వానకు అన్ని రకాలుగా తట్టుకునేటటువంటి క్వాలిటీ ఇది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ప్రజెంట్గా వచ్చేసి నాలుగు పళ్ళతో ఉంది. సెకండ్ లాక్టేషన్ ఉంటుంది మేబీ ఈసారి.
ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ అవ్వలేదు. రెండు పండ్లతో ఉంది తరపు. ఇది మంచి సైజులో ఉంది. మేబీ ఈసారి డెలివరీ అయితే కనుక ఫస్ట్ are second lactation ఉంటుంది. నాలుగు నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఆవు కూడా మంచి సైజులో ఉంది. ఇంకా డెలివరీ అవ్వడానికి అయితే ఒక వన్ వీక్ టైం పట్టొచ్చు. ఈ వన్ వీక్ లోపల మనకు పొదుగంతా కూడా నిండు వస్తుంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి మంచిగా మనకు బయట తిరిగి మేసే రకమే. వాతావరణం తట్టుకొని మనకు అన్ని రకాల వాతావరణంలో తిరిగి మేసేటట్టు ఉంటుంది ఆవు. మనకు తినడం తాగడం కూడా ఆవు బాగుంది. ఆవు కూడా మంచి సైజులో ఉంది కాబట్టి మనకు డెలివరీ అయితే దాదాపు పూటకు ఒక 6 లీటర్ల పైన ఈతకి వెళ్ళొచ్చు. ఇంకా ఆవు మనకు ముందు ముందు కూడా ఆవు పగులుతుంది కాబట్టి మనకు పాల షూరిటీ కూడా పెరుగుతుంది ఈజీగా. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి మేబీ ఒక వన్ వీక్ వరకు అయితే టైం ఉంటుంది. వన్ వీక్ లోపల పొద్దుగంతా కూడా మనకు నిండి వచ్చేస్తుంది. ఆవు సైజు కూడా బాగుంది. మనకు డెలివరీ అయితే కనుక దాదాపు పూటకు ఒక 8 లీటర్ల వరకు అయితే తీసి వెళ్ళగలుగుతాయి. ఆవు అంత సైజులో ఉంది. మనకు ఈ రకం ఆవు జెర్సీలో క్రాస్ కాబట్టి మనకు ఇట్లాంటి ఆవులు మనకు వాతావరణం తట్టుకొని మనకు మంచిగా బయట తిరిగి మేసే రకమే. ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు ఆవులకు సంబంధించినవి. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ కాలేదు. డెలివరీ అవ్వడానికి ఇది ఒక దాదాపు ఒక వన్ వీక్ వరకు, వన్ వీక్ లోపలనే టైం ఉంటుంది. ఆవు సైజ్ కూడా వచ్చేసి బాగుంది, జెర్సీ రకం. ఆవు డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకి ఒక 7 నుంచి 8 లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు. ఆవు అంతా సైజులో ఉంది ఆవు అయితే. ఆవు నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకు వాతావరణం తట్టుకొని మంచిగా తిరిగి మేసే రకమే ఆవు కూడా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. దీని పొదుగు కూడా మనకి ఇంకా వారం రోజులు ఉంది కాబట్టి వారం రోజుల పొదుగు కూడా మనకి ఇంకా బాగా వస్తుంది. ఆవు తన్నడం పొడవడం లాంటిది కూడా ఎట్లాంటి ఇబ్బందులు లేవు. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా ఇది కూడా డెలివరీ అవ్వలేదు. ఇది నాలుగు పండ్లతో ఉన్న తరపు ఇది. ఇది ప్రజెంట్ డెలివరీ అవ్వడానికి దాదాపు ఇది ఒక 4 నుంచి 5 రోజుల మధ్యలో డెలివరీ అవ్వచ్చు. దీని పొదుగు కూడా బాగానే వచ్చింది నిండుగా. ఈ నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా.
మనకు ఇది డెలివరీ అయితే కనుక దాదాపు పూటకి 6 లీటర్ల పైన అయితే వెళ్ళొచ్చు. ఆవు ఆ సైజులో ఉంది. మనకు లేత తరపు కాబట్టి ఈ పొదుగు కూడా బాగానే ఇడిచింది. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు ఏం లేవు ఆవు దగ్గర. మనకు మంచిగా వాతావరణం తట్టుకొని బయట తిరిగి మేసే రకమే ఆవు కూడా. ప్రజెంట్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న ఆవు. ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు. ఈ డెలివరీ అవ్వడానికి ఇది కూడా దాదాపు ఒక 5 రోజుల మధ్యలో ఉంటుంది. ఇది డెలివరీ అయితే కనుక మేబీ ఈసారి సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. ఆవు మంచి సైజులో ఉంది. ఇది నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా మనకి ఇది డెలివరీ అయితే కనుక దాదాపు పూటకి ఈజీగా ఒక 7 లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు. ఆవు ఆ సైజులో ఉంది. తినడం తాగడం కూడా బాగుంది ఆవు దగ్గర. ప్రజెంట్గా అయితే అవైలబుల్లో ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా ఇది ఇంకా డెలివరీ అవ్వలేదు. ఇది బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్. ఇది డెలివరీ అవ్వడానికి ఇది కూడా దాదాపు ఒక 1 వీక్ వరకు ఉంటుంది. పొదుగు అయితే వదులుతుంది. ఇది ఈసారి డెలివరీ అయితే కనుక maybe first or second lactation ఉంటుంది. ఇది డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు ఒక 5 నుంచి 6 లీటర్ల మధ్యలో వెళ్ళొచ్చు. ఆవు పొదుగు కూడా బాగానే వదిలింది. మనకి 1 వీక్ లోపల ఇంకా పొదుగు కూడా బాగా చేస్తుంది ఆవు. మనకు వాతావరణం తట్టుకొని మంచిగా తిరిగి మేసే రకమే. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు అయితే ఏం లేవు ఆవు దగ్గర. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ రెడ్ కలర్లో ఉన్న జెర్సీ. ఇది ప్రజెంట్ ఇది కూడా వచ్చేసి ఇంకా డెలివరీ అవ్వలేదు. ఈ డెలివరీ అవ్వడానికి ఇది కూడా దాదాపు ఒక 1 వీక్ వరకు టైం ఉంటుంది ఈజీగా. 1 వీక్ లోపల ఈ ముడత అంతా మనకు కంప్లీట్గా టైట్ అయిపోతుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఇది డెలివరీ అయితే కనుక మేబీ మనకు ఒక 5 లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు, 5 పైన ఇవ్వచ్చు. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు కూడా ఏం లేవు ఆవు దగ్గర. మనకు మంచిగా వాతావరణం తట్టుకొని బయట తిరిగి మేసే రకమే. ముడత బాగానే ఉంది. ఇదంతా కావడానికి మనకు 1 వీక్ పడుతుంది ఈజీగా. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ వైట్ కలర్లో ఉండి ఇంకా డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి దాదాపు ఒక 2-3 రోజుల టైం ఉంటుంది మేబీ. ఇప్పటికైతే పొదుగు బాగానే వదిలింది. ఇది డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు ఒక 6 లీటర్ల పైన వెళ్ళొచ్చు. ఆవు ఆ సైజులో ఉంది, మంచి సైజులో ఉంది ఆవు. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. మన వాతావరణం సెట్ అయ్యే విధంగా ఉంది, తిరిగి మేసేటట్టు. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయింది. డెలివరీ అయ్యి కూడా దాదాపు ఒక వారం రోజుల దగ్గర అవుతుంది. ప్రజెంట్గా వచ్చేసి పాలు దాదాపు పూటకు 5, 5.5 వరకు అయితే ఇస్తుంది. మనకు మెయింటెనెన్స్ మంచిగా చేసుకుంటే కనుక ఈజీగా మనకు 6 లీటర్ల పైన ఈజీగా వెళ్ళగలుగుతాయి. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఆవు కూడా మంచి కండిషన్తో ఉంది. ఆవు కూడా సెకండ్ లాక్టేషన్ ఉంటుంది ఈసారి. ప్రజెంట్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా ఇంకా డెలివరీ అవ్వలేదు, డెలివరీ అవ్వడానికి రెడీగా ఉంది. ఇది డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకి ఒక 6 లీటర్ల వరకు అయితే వెళ్ళొచ్చు. ఆవు అంత సైజులో ఉంది మనకు. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. వాతావరణం తట్టుకొని మంచిగా తిరిగి మేసే రకమే ఆవు కూడా. దగ్గర అయితే ప్రజెంట్గా అవైలబుల్ ఉంది. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. తన్నడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు అయితే ఏం లేవు ఆవు దగ్గర ప్రజెంట్గా. ఈ ఆవు వచ్చేసి బ్రౌన్ అండ్ రెడ్ కలర్లో ఉన్న, వైట్ కలర్లో ఉన్న హెచ్ఎఫ్. ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ అవ్వలేదు ఇంకా. ఇది డెలివరీ అవ్వడానికి దాదాపు ఒక 4-5 రోజులు, 1 వీక్ లోపల ఉంటుంది మేబీ డెలివరీ అవ్వడానికి అయితే. ఆవు కూడా మంచి సైజులో ఉంది. మనకు డెలివరీ అయితే కనుక దాదాపు 8 నుంచి 10 లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు. ఆవు పొద్దు కూడా చాలా ఉంది ఇంకా రావడానికి. మనకు 1 వీక్ టైం ఉంటుంది ఇదే కాబట్టి ఆ ముడత అంతా బాగా నిండుకుంటుంది. ఇంకా చాలా చాలా ఉంది ముడత ఆవుది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. సన్ల దగ్గర కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ఆవు తన్నడం పొడవడం లాంటిది కూడా ఎట్లాంటి ఇబ్బంది లేదు మనకు. ఆవు ఇంత ముడుతుంది ఇంకా బాగా, సైజ్ హెవీ ఉంది ఆవు అయితే. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయింది. డెలివరీ అయ్యి కూడా దాదాపు ఒక 4 రోజుల వరకు అవుతుంది. ప్రజెంట్గా వచ్చేసి ఇది పాలు అయితే దాదాపు పూటకి 5, 5.5 వరకు అయితే ఇస్తుంది. <clears throat> Maintenance మంచిగా ఉంటే కనుక మనకు దాదాపు పూటకి 6 లీటర్లు ఈజీగా వెళ్తాయి. ఆవు కూడా తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా తిరిగి వేసే రకమే. మనకు వాతావరణం సంబంధించిన ఇబ్బందులు కూడా ఆవు దగ్గర ఉన్నాయి. సాయంత్రం వరకు ఈ పొద్దుగంతా మనకు కంప్లీట్గా బాగా నిండి వచ్చేస్తుంది. ఈ ఆవు వచ్చేసి బ్రౌన్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న ఆవు హెచ్ఎఫ్. ఇది ప్రజెంట్గా వచ్చేసి డెలివరీకి రెడీగా ఉంది. ఆవు బాగా నిండా తయారైంది. మనకు దాదాపు ఒక 5-6 రోజుల టైం ఉంటుంది. 5-6 రోజుల లోపల మనకు ఆవు డెలివరీ అవ్వచ్చు. ఆవు మెయింటెనెన్స్ మంచిగా చేస్తే కనుక మనకు దాదాపు పూటకు ఒక 6 నుంచి 7 లీటర్ల మధ్య వెళ్తాయి. ఆవు మీడియం సైజ్ వరకు ఉంది. సన్లు కూడా 4 సన్లు పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకు ముడత కూడా బాగుంది ఆవు అయితే. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న ఆవు. ఇది ప్రజెంట్గా వచ్చేసి <clears throat> delivery అవ్వడానికి దాదాపు మనకు 15 రోజుల టైం ఈజీగా పడుతుంది. ఆవు వచ్చేసి భారీ సైజులో ఉంది. ఈసారి డెలివరీ అయితే కనుక ఫస్ట్ లాక్టేషన్ ఇది. నాలుగు పండ్లతో ఉంది. మనకు ముడతంతా మనకు కంప్లీట్గా ఇంకా టైట్ రావాలి. ఈ ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఆవు మంచి సైజులో ఉంది. ఫస్ట్ లాక్టేషన్కే మంచి బ్రీడ్ ఆవు. ఈసారి డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు ఒక 5 నుంచి 6 మధ్యలో వెళ్ళొచ్చు. సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ పనికొచ్చు ఆవు ఇది అయితే. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మన దగ్గర ఆవులు వారం పొద్దు వారం పొద్దు ఆవులు అవైలబుల్ ఉంటాయి. ఎవరికైనా ఆవులు కావాలి అనుకుంటే కనుక నా నెంబర్ వచ్చేసి 9700280190. మన దగ్గర వారం పొద్దు అవైలబుల్ ఉంటాయి. ఎప్పుడు కావాల్సినా కూడా నాకు కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు. నచ్చిన ఆవు ఏదైనా ఉంటే కనుక నా నెంబర్కి వాట్సాప్ ఉంది, స్క్రీన్ షాట్ పెట్టినా కూడా మీకు రేట్లు చెప్పగలుగుతాను. అడ్రస్ వచ్చేసి నాది రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దానగర్ సంతకి కిలోమీటర్ దూరంలో ఉంటుంది నా షెడ్డు. ఆవులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల ఎప్పటికప్పుడు వచ్చే నోటిఫికేషన్లు మీకు రీచ్ అవుతాయి. Please subscribe for more notifications. Thank you.